జ్యోతిష్య శాస్త్రం ప్రకారం భాద్రపద మాసంలో వచ్చేటువంటి అమావాస్యను mahalaya amavasya అంటారు. ఈ mahalaya amavasya రోజు పితృదేవతల రుణం తీర్చుకోవటానికి చాలా విశిష్టమైనది. మహాభారతంలో కూడా దీని గురించి ప్రస్తావించారు. ఇంతకీ ఈ అమావాస్య ప్రాధాన్యత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. mahalaya amavasya ప్రత్యేకత ఏమిటంటే, ఏ వ్యక్తి అయినా చనిపోయిన వారు ఏ తిథిలో చనిపోయారో తెలియకపోతే వారు గతించిన సంవత్సరంలో చనిపోయిన తిథిలో శ్రాద్ధకర్మలు చేయలేని వారు కేవలం mahalaya amavasya రోజున వారికి శ్రాద్ధకర్మలు నిర్వర్తిస్తారు. అలా చేసిన వారికి పితృదేవతల ఆశీస్సులు కలిగి శుభ ఫలితాలు పొందుతారు. ప్రతి మానవుడు సంవత్సరంలో మొత్తం ప్రతి అమావాస్యందు చనిపోయిన పితృదేవతలకు తర్పణం వదలాలి. అలా వదలలేనటువంటి వారు mahalaya amavasya రోజు గనుక పితృదేవతలకు తర్పణాలు వదిలితే సంవత్సరం మొత్తం ఫలితం లభిస్తుందని పండితులు చెబుతారు. మహాభారతం ప్రకారం కర్ణుడు యుద్ధంలో చనిపోయిన తర్వాత స్వర్గానికి ప్రయాణించేటువంటి సమయంలో ఆ దారియందు కర్ణునికి చాలా దాహం వేస్తుంది. అలా దాహంతో ఉన్న కర్ణుడు అక్కడ కనిపించిన ఒక నది వద్దకు వెళ్ళి నీటిని తాగటానికి ప్రయత్నించాడు. వెంటనే ఆ నదిలోని నీరంతా బంగారంగా మారిపోయింది. అలా మరికొంత దూరం ప్రయాణం చేసిన కర్ణునికి దాహంతో పాటు ఆకలి కూడా వేసింది. ఒక మామిడి చెట్టు కనిపించగా ఆ చెట్టుకున్న కాయలు తిందామనుకుంటాడు. తినడానికి ప్రయత్నించగా ఆ చెట్టు కాయలు బంగారంగా మారిపోయాయి. ఈ వింత చూసి ఆశ్చర్యపోయిన కర్ణుడు తన తండ్రి అయిన సూర్య భగవానుని ప్రార్థించాడు. నీ జన్మయందు అనేక దానములు చేశావు, కానీ ఏ రోజు అన్నదానం, శ్రాద్ధకర్మలు, పితృతర్పణాలు ఆచరించలేదు. అందువల్లనే నీకు ఈ పరిస్థితి ఏర్పడినది అని సూర్యభగవానుడు చెప్తాడు. అది విన్న కర్ణుడు, నాకు ఈ విషయం గురించి తెలియక నేను అట్టి దానములు చేయలేకపోతేనే అని బాధపడతాడు. అప్పుడు నాకు పితృదేవతలకు శ్రాద్ధకర్మలు పెట్టి అన్నదానం చేసే స్థితి కల్పించాలని కోరగా ఇంద్రుని సహాయంతో కర్ణుణ్ణి భూలోకానికి పంపిస్తాడు. అలా భూలోకమునకు కర్ణుడు వచ్చిన రోజునే భాద్రపద మాస పితృపక్షము అంటారు. ఈ పదిహేను రోజులు కర్ణుడు తన గతించినటువంటి పితృదేవతల అందరికీ తర్పణాలు వదిలి అన్నదానము, శ్రాద్ధకర్మలు నిర్వర్తించి mahalaya amavasya రోజు స్వర్గానికి తిరిగి వెళ్తాడు.
అందువల్ల ప్రతి ఒక్కరూ కనీసం mahalaya amavasya యందు పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు నిర్వర్తించి తర్పణాలు వదిలి దాన ధర్మాలు చేయవలెను అని మహాభారతం చెబుతుంది. పురాణాల ప్రకారం ఏ వ్యక్తి అయినా తమ జీవితంలో మూడు రుణాలు ఖచ్చితంగా తీర్చుకోవాలి. దైవ రుణం, ఋషి రుణం, పితృరుణం. సనాతన ధర్మం ప్రకారం దేవతల ఆరాధనకు ఎంత ఫలితం లభిస్తుందో దానికంటే పది రెట్లు పుణ్యఫలం భాద్రపద మాసంలో చేసేటువంటి పితృదేవతల ఆరాధనకు ఫలితం లభిస్తుంది. పితృదేవతల ఆరాధన అనగా మన ఏడు తరాలలో గతించినటువంటి తల్లిదండ్రులు, తాత ముత్తాతలు, బంధువులు, గురువులు వీరి కోసం వదిలేటువంటి తర్పణాలు, శ్రాద్ధకర్మలు, చేసేటువంటి దానాలు అని అర్థం. ఏ వ్యక్తి అయినా సరే గతించినటువంటి వారికి సంవత్సరానికి ఒకసారి ఆ గతించిన తిథి రోజున శ్రాద్ధకర్మలు నిర్వర్తించాలి. అలా శ్రాద్ధకర్మలు ఆ సంవత్సరంలో ఆ తిథిలో జరపని పక్షంలో భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి అమావాస్య తిథియందు ఆ శ్రాద్ధకర్మలు నిర్వర్తించినట్లయితే సంవత్సరం మొత్తం చేసినటువంటి ఫలితం వారికి లభించును. యుద్ధంలో చనిపోయినటువంటి వారికి, యాత్రలో చనిపోయినటువంటి వారికి, అలాగే ప్రయాణములలో, యాక్సిడెంట్లలో చనిపోయిన వారికి, కరోనా వంటి మహమ్మారితో చనిపోయినటువంటి వారికి, ఏ సమయంలో చనిపోయారో తెలియనటువంటి వారికి భాద్రపద మాసంలో వచ్చేటువంటి పితృపక్షంలో mahalaya amavasyaలో వారికి శ్రాద్ధకర్మ నిర్వర్తించటం ఉత్తమమైనది. పితృరుణాలు ఏ వ్యక్తి అయినా ఉంచుకోకూడదని శాస్త్రవచనము. పితృరుణాలు కనుక ఉంటే ఆ ఇంట్లో మానసిక అశాంతి, కుటుంబంలో గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని పండితులు చెబుతున్నారు. శ్రాద్ధకర్మలు చేసి తర్పణాలు విడిచి పెట్టినటువంటి వారికి పితృదేవతల ఆశీస్సులతో ఉత్తమ ఫలితాలు కలిగి సుఖ సౌఖ్యములు పొందుతారని పురాణాలు చెబుతున్నాయి.